గరుడాంజనేయ స్వామి కృపతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని గంగారం గ్రామంలో శ్రీ గరుడాంజనేయ స్వామి ఆలయ ప్రతిష్టాపన, నవగ్రహ నాగదేవత ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టాపనలు వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య, భక్తుల నామస్మరణ మధ్య అంగరంగ వైభవంగా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రతిష్టాపన వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, మాజీ MLA Dasari Manohar Reddy, MPP Nuneti Sampath, ZPTC Gangula Tirupati Reddy, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా శాల్వలతో సత్కరించారు. గంగారం గ్రామ ప్రజలు కలిసికట్టుగా ఉండి పెద్ద ఎత్తున ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందని విజయ రమణారావు అన్నారు. గరుడాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండి పాడి పంటలు సక్రమంగా పండి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ రమణారావు, మాజీ MLA Dasari Manohar Reddy, MPP Nuneti Sampath, ZPTC Tirupati Reddy, మాజీ ఎంపీపీ సారయ్య, ఆలయ చైర్మన్ ఈర్ల ఓదేలు, అర్చకులు అంబరీష్ శర్మ, కాంగ్రెస్ నాయకులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణం చేపట్టుకొని మరి ఈరోజు విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజస్తంభం, నవగ్రహాల ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొనింపజేసినటువంటి మరి వాళ్ళ ఒక మంచి దేవాలయం నిర్మాణం జరిగింది గంగారంలో. నిజంగా కూడా చాలా సంతోషం. మరి గంగారం అంటేనే మొదటి నుంచి కూడా క్రమశిక్షణకు మారుపేరు. ఏదైనా కార్యక్రమం తలపెడితే దాన్ని పూర్తయ్యే వరకు వదిలిపెట్టకుండా మరి కలిసికట్టుగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని మొదటి నుండి కూడా విజయవంతంగా నడిపించేటువంటి గ్రామం గంగారం గ్రామం.